చరితున్నోడు, గొప్ప విజనున్నోడు, పాలనంటే ఇదని చూపించిన వాడు, చూపించిన వాడు. అమరావతి చంద్రుడు, నవ్యాంధ్ర నాయకుడు, రమ్మని పిలిచే నారా చంద్రబాబు నాయుడు.
వీళ్లకు బలుపు ఎక్కువైంది. బలుపు తగ్గించే అస్త్రం మీ అందరి దగ్గర ఉంది తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి.
సంక్షేమ పథకాల సృష్టికర్తరా, నందమూరి ఆశయాల వెలుగు దివ్యరా, దివ్యరా. చల్ చల్ అభివృద్ధిని అడ్డటమే మీ ఎజెండా, అభివృద్ధిని అడ్డటమే మీ ఎజెండా. భావితరాల భవిష్యత్తురా మా చంద్రన్న. జై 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 మా చంద్రన్న, మా చంద్రన్న. మళ్ళీ ముఖ్యమంత్రిగా నువ్వే గెలవాలన్నా, రాష్ట్రాన్ని ఏలాలన్నా.
నిన్న మొన్న నేను ఒక మాట అన్నాను, విపరీతంగా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇతను ఒక బచ్చా అన్నాను. ఇతను బచ్చా కాదు, నేనే పొరపాటు పడ్డాను. నేను బచ్చా అన్నాను కానీ ఆయన కూడా బాధపడుతున్నాడు. నువ్వు బచ్చా కాదు, నువ్వు బందిపోటువి. ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి వచ్చినటువంటి బందిపోటుని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
అవినీతి మచ్చలేని చంద్రుడు, ఆయన ముందారా మీ కుప్పి గంతులో.
ఇవన్నీ వచ్చిన తర్వాత ఉద్యోగాలు కావాలి, పెట్టుబడులు కావాలి. తమ్ముళ్ళు, ఉద్యోగాలు కావాలంటే, జాబ్ కావాలంటే, జాబ్ కావాలంటే మా కూటమి రావాలి, అప్పుడే ఉద్యోగాలు వస్తాయి.
మా చంద్రన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా నువ్వే గెలవాలన్నా, రాష్ట్రాన్ని ఏలాలన్నా. మా చంద్రన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా నువ్వే గెలవాలన్నా.